దళితులను సంపన్నులుగా చేయాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళిత బంధు పథకం ద్వారా 10 లక్షల రూపాయలను ఇవ్వటం జరిగిందని, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లింది BRS ప్రభుత్వమేనని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా గోదావరిఖని మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి BRS పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 కారణంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సులభమయ్యిందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ దళితులకు దళిత బంధు పథకం ద్వారా 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థికంగా ఎదిగేలా చేశారు. కొత్తగా నిర్మించిన అసెంబ్లీకి అంబేద్కర్ పేరు పెట్టడమే కాకుండా అసెంబ్లీ ప్రాంగణంలో 120 అడుగుల భారీ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని ఎత్తివేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బంధు పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కాంపల్లి సతీశన్న గారికి, రామగుండం మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు వాదిరాజు మకరందం చిన్నన్న గారికి, మాంకలి సమ్మన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు అల్లాసింగ్ మేడం గారికి, మా హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న అంబేద్కర్ సంఘం నాయకులు మేక రాజన్న గారికి, మంత్రి లింగయ్య గారికి, అదేవిధంగా పీకే యాగన్న గారికి, పేరు పేరున మహిళా మనులకు అందరికీ కూడా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటాను.
డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని రామగుండంలో వారికి పూలమాల వేసి ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ 3 మూలాననే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేసి 125 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా దళిత బహుజనులకు న్యాయం జరగాలని దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి సంపన్నులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో దళిత వర్గాలు కూడా వ్యాపార రంగంలో అదేవిధంగా జీవించాలని దళిత బంధు ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
ఒకటే విషయం అందరికీ, జై భీమ్, జై భీమ్. ఇది మనము స్టార్ట్ అవుట్ మొదలు పెట్టుకొని ఎండ్ అయ్యే కూడా ఈ పదములను ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా అంబేద్కర్ గారు 1891 నాడు జన్మించిండ్రు. అదేవిధంగా ఆయన మరణం 1956, అంటే సుమారు 65 సంవత్సరాల్లో ఆ కాలంలో ఈ దేశమే కాదు ప్రపంచం గర్వించదగ్గ రైటింగ్ అంటే హ్యాండ్ రైటింగ్ భారత రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేసిండ్రు. అందుకే ఈ దేశం అందరికంటే ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోతుంది.
15 నెలలుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను కూడా తుంగలో తొక్కుతూ ఉన్నారు.
దానికి ప్రధాన కారణం అంబేద్కర్ గారు అనేది మనము మర్చిపోవద్దు. ఒక విషయం చెప్తున్నా, స్వాతంత్ర సమరయోధంలో, స్వాతంత్ర సమర పోరాటంలో ప్రతి ఒక్క నాయకుడుగా అందరి మీద కేసులైనాయి.
ఈ మహనీయుల మాసమైనటువంటి ఈ యొక్క నెలలో జగ్జీవన్ రామ్ గారి జయంతి, పూలే గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతి ఉన్న సందర్భంలో పోలీస్ ఆంక్షలను విధించి ఇలా కేసులు పెడుతూ అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి సందర్భాలను మనం కల్లారా చూస్తూ ఉన్నాం.
కానీ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ గారి మీద ఇంతవరకు ఒక్క కేసు కూడా కాలే. అప్పుడు కాలే ఆయన రాజ్యాంగం రచించింది అన్యాయం జరిగిందని న్యాయం కోసం పోరాడినప్పుడు ఎప్పుడు కాలే. ఎందుకంటే ముఖ్యంగా ఆయన లండన్ యూనివర్సిటీ, ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించింది కాబట్టి ఆయన పిహెచ్డి చేస్తున్నారు.
వీళ్ళే ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని ఇలా అమలు చేయాలని వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చాలా నవ్వొస్తూ ఉన్నది.
ఏదైనా అరెస్టు చేయాలంటే అప్పుడు దేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి అక్కడ ఎవరైతే ఉంటారో ఎంపైర్ వాళ్ళ నుండి పర్మిషన్ కావాలి.
ఈరోజు ప్రజలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
అందుకే అప్పుడు అంబేద్కర్.